ఈ బ్లౌజులు మీకు చికాకు పుట్టట్లేదా, ఉక్కబోయట్లేదా?
ఇలాగే సార్, కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తోంది.
కొంచెం ఆడుగా బిహేవ్ చేయడం కాదు సుబ్బారావు గారు, పిచ్చండి ఇది.
అమ్మో, కడుపుకు అన్నం తింటున్నారా, కంపలేమిటి ఏరిగింది తింటున్నారా మీరు? నాకే అర్థం కావట్లే. మీరు ఏం మాట్లాడుతున్నారు? బ్లౌజ్ ఇబ్బందా అంటే ఏంది? బ్లౌజ్ వేసుకోవద్దు, శారీ కట్టుకోవద్దు, మొత్తం మీలాగా ఇప్పుకొని తిరగాలని చెప్పి మీరు మాట్లాడుతున్నారా? ఇదేమన్నా సొంత ఇల్లు టాపిక్ అన్నారా? నాకు అర్థం కావట్లా. ఫ్రెండ్స్, ఆడపిల్లగాళ్ళకి బట్టలే అందం, అది మన ఎప్పటి నుండో ఉందే ఉందన్నమాట. సో ఈ టైంలో ఇలాంటి అమ్మాయిలు ఏం చేస్తున్నారంటే చాలా ఫెమినిస్టులుగా ఎదిరి, నిజంగా ఈ అమ్మాయి మాట మనం సీరియస్గా తీసుకుంటే మొగుళ్ళతో ఏ అమ్మాయి కూడా సంసారం చేయదు. మొట్టమొదటి పాయింట్, ఏ అమ్మాయి కూడా పుట్టగానే సూసైడ్ చేసుకోవాలి. సొంత ఇల్లు లేదు, సొంతది లేదు అని చెప్పి రుద్దుతుంది కదా. అమ్మాయి పుట్టగానే ఊరినాయనో నేను సొంత ఇల్లు లేకుండా పుట్టినా అని చెప్పి తన ఊహ తెలిసాక సూసైడ్ చేసుకోవాలా, చచ్చిపోవాలనేటటువంటి విధిగా అయితే తనైతే మాట్లాడుతుంది. అండ్ ఏ అమ్మాయి కూడా బట్టలు వేసుకొని తిరగదు అనేటటువంటిది కూడా ఇది మాట్లాడుతుంది. నువ్వు పుట్టింది ఇండియాలో, నువ్వు పుట్టింది వేరే దేశంలో కాదు. వేరే దేశంలో అయినా సరే వెళ్ళాను, ఇప్పుడు వేరే వేరే బిగినీలు వేసుకొని తిరుగుతావు కదా, ఈ బిగినీ నీకు ఇబ్బందిగా లేదను చెప్పు తీసుకొని కొడతారు. ఎలా అడ్డదిడ్డంగా మాట్లాడుతావు? సోషల్ మీడియాలో ఫేమస్ కావాలని ఏది పడితే అది ఒకరు మోగుతావా? నాకు అర్థం కావట్లా. అమ్మాయి అని అంటే పద్ధతిగా ఉండాలన్నమాట. అమ్మాయి అని అంటే ఎలా ఉండాలనేటటువంటిది మనకు చాలామంది వివరించారు, చాలా మనం చూస్తూనే ఉన్నాం. అది మరి నువ్వు ఎలాంటి దానివి అక్కడ ఉండొద్దు, ఏ హిమాలయాస్కు పోయి మొత్తం ఇప్పుకొని తిరుగు, నిన్ను ఎవరు తిట్టిండు?